సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. బిడ్డా, నీ జీవితానికి సంబంధించిన ఒక నిజము చెబుతాను విను అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. మరి వారాహి అమ్మవారు మనకి ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అమ్మవారి కృపాకటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. తల్లి, నీ జ్ఞానానికి విజయాన్ని అందిస్తాను. నీకు మంచి నిజమైన శుభవార్త తీసుకువచ్చాను, శ్రద్ధగా విను. మనకి ఎంత జ్ఞానం ఉన్నా సరే, ఎంత కష్టపడినా సరే గెలవటం కోసమే కదా. మనం తీసుకున్న ఒక విషయం కానీ ఒక సందర్భం కానీ మన జీవితంలో గెలుపు రావాలి అంటే ఏం చేయాలి? ఈరోజు ఒక కథ రూపంలో అమ్మవారు మనకు ఒక సందేశాన్ని ఇవ్వబోతున్నారు. ఒక సైంటిస్ట్ అనేవాడు ఉంటాడు. అతడు ఒక సంస్థకు కావాల్సిన యంత్రాన్ని కనిపెడతాడు. ఎంతో కష్టపడి కొన్ని రోజుల తర్వాత ఆ యంత్రాన్ని కనిపెడతాడు. ఆ యంత్రం బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఆ సంస్థకి యంత్రాన్ని ఆ సైంటిస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు దీని వెల ఎంత చెబుదాము, దీని రేటు ఎంత చెబుదాము అని అతను ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు తన భార్యను అడుగుతాడు, దీని వెల ఎంత చెబుదాము అని. అప్పుడు ఆమె క్యాలిక్యులేషన్ చేస్తుంది. దీని ఖర్చు ఎంత అయింది, మనం శ్రమ ఎంత పెట్టాము, మన తెలివి ఎంత పెట్టాము, మన ఆలోచన ఎంత పెట్టాము, దీనికి ఎంత టైం తీసుకుంది, ఎన్ని రోజులు కష్టపడ్డాము, అన్నిటినీ కూడా క్యాలిక్యులేట్ చేసి $30,000 అడగండి. $30,000 అడిగితే మనకి లాభం, మనకి ఇది సరైన అమౌంట్. అప్పుడు అతను $30,000 ఇది ఎక్కువ అనుకొని ఆ కంపెనీ వద్దు అంటే మనకి లాస్ కదా, ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటాడు. $30,000 అంటే పెద్ద మొత్తం, వాళ్ళు తీసుకుంటారా లేదా అనే ఒక అనుమానం కూడా అనేది అతనిలో ఏర్పడింది. ఆ సంస్థ నుంచి అతనికి పిలుపు వచ్చింది. ఆ యంత్రం తీసుకుని రమ్మన్నారు. అతను ఆ యంత్రాన్ని తీసుకువెళ్ళి ఆ మేనేజర్కి అందిస్తాడు. అప్పుడు అతను ఇది బాగుంది, దీని వెల ఎంత అని అడుగుతారు. ఈ సైంటిస్ట్ $30,000 అని చెప్పడానికి ఇబ్బంది పడుతూ ఉంటాడు.
అమౌంట్ చెబితే ఏమవుతుందో అని ఆలోచిస్తూ ఏం మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళు గట్టిగా మాకు టైం అవుతుంది చెప్పండి అని హడావుడి పెడతారు. అయినా కానీ అతను ఆలోచిస్తూనే ఉంటాడు, చెప్దామా వద్దా అని. వాళ్ళు ఎన్నిసార్లు అడిగినా అతను మౌనంగా ఉంటాడు. అప్పుడు వాళ్ళు మాకు చాలా పని ఉంది, ఈ $100,000 తీసుకొని ఇంకా ఎక్కువైతే మాకు తర్వాత చెప్పండి, అర్జెంటుగా నాకు ఒక పని ఉంది అని ఆ మేనేజర్ గారు మెసేజ్ చెప్పేసి వెళ్ళిపోతాడు. ఆ సైంటిస్ట్ ఏమీ అర్థం కాదు. $20,000 అడగలేక ఉన్న అతనికి $100,000 చేతికి పెట్టేసరికి చాలా ఆశ్చర్యపోతాడు, మనసులో సంతోషపడతాడు కూడా. ఈ కథ వల్ల మనకు తెలిసేది ఏమిటి అంటే, అర్జెంటు వల్ల ఆ కంపెనీ మేనేజర్ ఆ సంస్థకి లాస్ చేకూర్చాడు. కానీ సైంటిస్ట్ ఓపికతో ఉన్నాడు. అతను ఓపిక సహనంతో ఉండటం వల్ల అతనికి మంచి $100,000 వచ్చినాయి. ఇదంతటికీ కారణం అతని ఓపిక. ఓపికతో ఉండి ఎంత అమౌంట్ చెబుదామా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ సైంటిస్ట్ తెలివి అతని విజయానికి ఇచ్చింది. కానీ ఆ సైంటిస్ట్ ఓపిక అతనికి లాభాన్ని చేకూర్చింది. ఓపిక అనేది అనుభవం యొక్క పూజ లాంటిది. అది మన కష్టాలు ఎదుర్కొనే సమయంలో పరిష్కారాన్ని చూపిస్తుంది. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ఓపికగా ఉంటే మనకి విజయము అనేది తప్పకుండా వస్తుంది. ఎందుకంటే ఓపిక అనేది ఒక అద్భుతం. అందుకే అమ్మవారు ఏమి చెప్పారు, మనకి నమ్మకంగా ఉండండి, ఓపికగా ఉండండి. మనం ఎప్పుడైతే ఓపిక అనే అలవాటును అలవర్చుకుంటామో అప్పుడు మన జీవితంలో విజయము అనేది తప్పకుండా వస్తుంది. ఎంత కోపంగా ఉన్నా సరే ఓపికగా ఉండి ఒక గ్లాసు నీళ్లు తాగితే మనకు శాంతం వస్తుంది. మనకి విపరీతమైన ఆవేశం, కోపం, చికాకు ఉన్నప్పుడు ఓపికగా ఉండాలి. మనకి వెంటనే మనం అనుకున్నది జరగాలి అంటే అవ్వదు, ఓపిక అవసరము. ఇదేనండి మన వీడియో. అమ్మవారు చెప్పిన ఓపిక, నమ్మకం మన జీవితంలో అలవర్చుకుందాము, విజయాల్ని సాధిద్దాము అని మనకి వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని అందించారు. చాలామంది ఓపిక లేకే ఎన్నో బంధాలు కూడా తెంచుకుంటూ ఉంటారు, ఎన్నో సమస్యల వలయంలో చిక్కుకుపోతూ ఉంటారు. కాబట్టి ఓపిక, నమ్మకము అనేది అలవర్చుకుంటే జీవితంలో మనకి ఎన్నో విజయాలు, అద్భుతాలు కూడా మన జీవితంలో జరుగుతాయని ఈరోజు అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు.